దేవునికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. మన ఆత్మీయ జీవితంలో మనం ఎంతో చక్కగా ప్రార్థన జీవితం కలిగి వాక్యంలో మనం ఎదుగుతూ ఉంటాం. ఆ సమయంలో కొంతమంది మనకు ఉచిత సలహాలు ఇచ్చేవారు వస్తూ ఉంటారు. వారు ఇచ్చే ఆ సలహా మనం పాటిస్తే గనక అది మన జీవితంలో మేలు చేసేది కాకపోతే మన జీవితం అంతా కూడా పులిసిపోయినట్లుగా ఉంటుంది. మన ఆత్మీయ జీవితం అంతా పాడవుతుంది. కాబట్టి ఏ మాట వినాలి, ఏ మాట వినకూడదు అనేది మనం నిర్ధారించుకుని మనం ముందుకు వెళ్ళినప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకున్న వారం. ఎవరంటే వారి మాటలు విని మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటే మన జీవితం పాడైపోతుంది. కాబట్టి మన దేవునిలో మనం ఎదుగుదాం. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్.